అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఆభరణం చూడబోతున్నామండి. ఇది ఏంటంటే రాజు కాలం నుంచి కూడా వాడుకొని ఉండేటటువంటి ఐటము, ఆడవారికి బాగా ఇష్టమైనటువంటి మెడలో పెట్టుకునేటటువంటి కంటెంట్. కంటెంటే లాస్ట్ టైము ప్రీవియస్ వీడియోలో, మన ఛానల్ వీడియోలో ఒక కంటి మోడల్ చూపించాను. అది ఏంటంటే లేటెస్ట్కి ఓల్డ్కి మనం క్రియేట్ చేసి డిజైన్ చేసాము. ఇది ఏంటంటే కంప్లీట్గా బాగా ఓల్డ్ టైప్ డిజైన్ అండి. ఇంచుమించు రాజుల కాలం నాటి వాడకంలో ఉండేటటువంటి ఆభరణం చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్గా హ్యాండ్మేడ్ అండి. అంటే temple jewellery డిజైన్ తోటి, temple jewellery అంటే మీకు తెలుసు కదా, నవిషి వర్క్, అలాగా నవిషితోటి డిజైన్ చేసి ఈ కంటిని తయారు చేసాము. ఇది వచ్చేసి 45 గ్రాములు తయారైంది. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కంటి క్లోజ్ పిక్స్ మన వీడియోలో ఉంటాయి, చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం చూడబోయేటటువంటిది కంటి అని అన్నాను కదండి. చూసారా కంటి మోడల్ ఎలా ఉందో. ఇది డిఫరెంట్గా వచ్చేలాగా తయారు చేసామండి. పూర్వం అంటే బాగా రాజుల కాలం నాటి విలువైనటువంటి ఆభరణం అండి ఇది కంటి. చూడండి, ఇది రెగ్యులర్గా మనకి ఎవరి దగ్గర కనిపించే ఐటెం కాదండి. ఇది ఏంటంటే పర్టికులర్గా temple jewellery అంటే నవిషి వర్క్ చేయగలిగినటువంటి వాళ్ళ దగ్గర ఈ డిజైను కంపోజ్ చేయబడి తయారవుతుందండి. ఇది లాకెట్ వచ్చేసి రెగ్యులర్గా వచ్చే మోడల్లోనే కొంచెం డిఫరెంట్గా వచ్చేలాగా లాకెట్ తయారు చేసి పైన కంటిని చూసారా, ఈ కంటి డిజైన్ అనేది మీకు డిఫరెంట్ అండి. చాలా టాప్గా మనం మెడలో ధరించుకుంటే, మెడలో వేసుకుంటే చాలా రిచ్ లుక్ వస్తుంది అనమాట. అలాంటి ఐటమ్ అండి. చూడండి నవిషి వర్క్ చూడండి, ఆ ఒక గొట్టంలా తయారు చేసి దాని మీద ఫినిషింగ్ వర్క్ అనమాట. దాన్నే temple jewellery వర్క్ అంటారు. చూసారు ఎంత డిజైన్ నీట్గా ఉందో క్లియర్గా.
చూడండి, ఈ పైన చిన్న కన్ను మార్కుల్లాగా వచ్చే డిజైను, ఆ తర్వాత జడల్లికి లాగా, అంటే ఒక్కొక్క అంగుళానికి ఒక్కొక్క రకమైన డిజైను అందులో మనం డ్రాయింగ్ వేసి ఆ డ్రాయింగ్ని అవుట్పుట్ వచ్చేలాగా తయారు చేస్తాం అన్నమాట. ఇది ఇంచుమించుగా నక్లీస్ లెంతే ఉంటుంది అనమాట. మనకి మెడకి, కంటికి మెడకి దగ్గరికి పట్టుకొని ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి తయారు చేయించుకోండి ఇలాంటిది. మీ సమీప వర్కర్ దగ్గరికి వెళ్ళి ఇలాంటి మోడల్ చూపించి తయారు చేయించమని అడగండి. ఇంచుమించు 40 గ్రాములు అయిపోతుంది ఇది. చాలా రిచ్ లుక్ అండి. చూడండి, మీకు లాకెట్ చూడండి ఎంత అందంగా కనపడుతుందో. ఆ లాకెట్లో కూడా కింద చిన్న సైజు నెమలండి, లాకెట్కి పైన రెండు పెద్ద హంసలు. దాన్ని కంపారిజన్ చేసుకుని ఆ డిజైన్ అంతా మీకు హంసకి సంబంధించిన డిజైన్ అంతా ఇందులో చెక్కామండి. ఇందులో చూడండి పలు రకాల మోడల్స్ చాలా రకాలు ఉంటాయి. మీకు ఏ రకమైన డిజైన్ కావాలన్నా సరే మన దగ్గర తయారవుతుందండి. Thank you so much అండి అందరికీ.
నమో వెంకటేశాయ. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ గోవిందరాజురావు ఉంగరం Temple jewellery నవిషి వర్క్తో తయారు చేసినది. 17 గ్రాముల తయారు. మన సబ్స్క్రైబర్ అందరికీ రాబోయే రోజుల్లో మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోలు, బంగారానికి సంబంధించిన విషయాలు చాలా మాట్లాడుకుందాం. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో త్వరలో రాబోతున్నాయి. దయచేసి అందరూ ఫుల్ లెంత్ వీడియోలు చూసి నా ఛానల్ సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you so much అండి.